Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ ఏడు ఎనిమిదవ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ మనం చూద్దాం. ఇటీవల దేశంలో విపత్తు రిస్క్ ట్రాన్స్ఫర్ పారామెట్రిక్ ఇన్సూరెన్స్ సొల్యూషన్ని అమలు చేసిన మొదటి రాష్ట్రం ఏది? Correct answer Nagaland. Disaster risk transfer parametric insurance సొల్యూషన్ని అమలు చేయడానికి నాగాలాండ్ ప్రభుత్వం ఎస్బీఐ జనరల్ ఇన్సూరెన్స్తో ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది. అటువంటి చర్యను అనుసరించిన భారతదేశంలోని నాగాలాండ్ మొదటి రాష్ట్రంగా నిలిచింది. డిఆర్టీపీఎస్ కీలకమైన మౌలిక సదుపాయాలను రక్షించడం మరియు వరదలు, కరువులు మరియు బురద జల్లుల నుండి ఆర్థిక నష్టాలను తగ్గించడం లక్ష్యంగా పెట్టుకుంది. వాతావరణ మార్పు సంబంధిత విపరీత వాతావరణ సంఘటనల నుండి పెరుగుతున్న నష్టాలను పరిష్కరిస్తూ ప్రభుత్వం మూడేళ్ల పాటు బీమా ప్రీమియంను కవర్ చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఆరోగ్య శాఖ ఉద్యోగుల కోసం ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం ఉపస్థితి పోర్టల్ను ప్రారంభించింది? Correct answer Jharkhand. జార్ఖండ్లోని ఆరోగ్య కార్యకర్తల రోజువారీ హాజరును తెలుసుకోవడానికి ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ ఉపస్థితి పోర్టల్ను ప్రారంభించారు. ఈ వ్యవస్థ జవాబుదారితనాన్ని నిర్ధారించడానికి బయోమెట్రిక్ హాజరును ధృవీకరిస్తుంది. ఆసుపత్రులు మరియు ఆరోగ్య కేంద్రాలలో మెరుగైన విద్యా సేవలను అందించాలనే లక్ష్యంతో ఆరోగ్య సౌకర్యాలను మెరుగుపరచడంలో ప్రభుత్వ నిబద్ధతను సోరెన్ నొక్కి చెప్పారు. జార్ఖండ్ నివాసితులందరికీ అందుబాటులో ఉండే ఆరోగ్య సంరక్షణను నిర్ధారించడానికి నిర్వహణ, వనరులు మరియు పరిశోధన సౌకర్యాలను మెరుగుపరచడం వంటి ప్రయత్నాలలో ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఆది చుంచనగిరి నెమలి అభయారణ్యం ఇటీవల వార్తల్లో కనిపించింది. ఇది ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Karnataka. ఇటీవల కేంద్ర మంత్రి శ్రీ భూపేంద్ర యాదవ్ భారతదేశంలో రెండు కొత్త నెమల అభయారణ్యాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. కర్ణాటకలోని ఆది చుంచనగిరి మరియు కేరళలో చులనూరు ఈ చొరవ నెమలను మరియు వాటి ఆవాసాలను రక్షించడం, అవి మానవ జోక్యం లేకుండా వృద్ధి చెందగలవని నిర్ధారిస్తుంది. నెమళ్ళ జనాభాను పెంచేందుకు ప్రభుత్వం పెంపకం కేంద్రంతో సహా పరిరక్షణ ప్రయత్నాలను కూడా పెంచుతుంది. జీవ వైవిధ్యం మరియు సాంస్కృతిక వారసత్వం కోసం ఈ పక్షులను రక్షణ చాలా అవసరము, ఎందుకంటే అవి పర్యావరణ వ్యవస్థలలో ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవలే ఫిజీ యొక్క అత్యున్నత పౌర పురస్కారం Companion of the Order of Fiji ఎవరికి లభించింది?
Correct answer Draupadi Murmu. August ఐదు నుండి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఫిజీ ఆమె మొదటి అధికారిక పర్యటన సందర్భంగా ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము ఫిజీ యొక్క అత్యున్నత పౌర పురస్కారం Companion of the Order of ఫిజీతో సత్కరించారు. ఆమె ఫిజీని సందర్శించిన మొదటి భారత ఉపరాష్ట్ర రాష్ట్రపతి. అక్కడ ఆమె ప్రధానమంత్రి సితివేని రబూకా మరియు అధ్యక్షుడు రతు విలియం మైవాలిలి కంటోనివేరుతో సమావేశమయ్యారు. ఫిజీ ప్రభుత్వం వంద పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కోసం భూమిని కూడా కేటాయించింది. దీనికి భారతదేశం మద్దతు ఇచ్చింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవలే ASEAN India trade in goods agreement joint committee ఐదవ సమావేశం ఎక్కడ జరిగింది? Correct answer correct answer Jakarta. ఐదవ ASEAN India trade in goods agreement జకార్తాలో July ఇరవై తొమ్మిది నుండి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు జాయింట్ కమిటీ సమావేశం రెండు వేల తొమ్మిది ఏఐటిఐజిని సమీక్షించడం ద్వారా ఏసియన్ మరియు భారతదేశం మధ్య ఆర్థిక సహకారాన్ని పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఏసియన్ భారతదేశానికి ముఖ్యమైన వాణిజ్య భూ భాగస్వామి. గణనీయమైన వాణిజ్య వాల్యూమ్ మరియు గుర్తించదగిన వాల్యూమ్ లోటు వాణిజ్య ఒప్పందాన్ని మెరుగుపరచడం మరియు లోతైన ఆర్థిక సహకారాన్ని పెంపొందించడంపై సమావేశం దృష్టి సారించింది. నెక్స్ట్ వన్ చూద్దాం. బిమ్స్టెక్ బిజినెస్ సమ్మిట్ రెండు వేల ఇరవై నాలుగును ఏ దేశం నిర్వహిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ భారతదేశం. భారతదేశం యొక్క విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మరియు భారత పరిశ్రమల సమైక్య రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఆరు నుండి ఎనిమిది వరకు న్యూఢిల్లీలో ఒకటవ బిమ్స్టెక్ వ్యాపార శిఖరాగ్ర సమావేశాన్ని నిర్వహిస్తాయి. డాక్టర్ ఎస్ జయశంకర్ ప్రారంభించిన మరియు ముఖ్య నాయకులు హాజరైన ఈ శిఖరాగ్ర సమావేశం ప్రాంతీయ వాణిజ్యాన్ని ప్రోత్సహించడం మరియు బిమ్స్టెక్ దేశాల మధ్య పెట్టుబడి, మూడు వందల మంది వాటాదారులు వాణిజ్యము, కనెక్టివిటీ, ఇంధన భద్రత, సమ్మిళిత వృద్ధి మరియు స్థిరమైన అభివృద్ధిని చర్చిస్తారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించిన C one thirty J Super Hercules అంటే ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ టర్బోప్రాప్ సైనిక రవాణా విమానం. Bangladesh register C one thirty J Hercules jet Bangladesh ప్రధానమంత్రి దేశం విడిచి వెళ్లారనే పుకార్ల మధ్య Flight trade twenty four dot కామ్లో అత్యధికంగా ట్రాక్ చేయబడిన విమానంగా మారింది. C one thirty J Super Hercules Lockheed మార్టిన్చే అభివృద్ధి చేయబడింది. ఇది వ్యూహాత్మక కార్యకలాపాల కోసం ఉపయోగించే నాలుగు ఇంజన్ సైనిక రవాణా విమానం. ఇది పంతొమ్మిది టన్నుల పేలోడ్ కెపాసిటీని కలిగి ఉంది. కఠినమైన రన్వేల నుండి పనిచేయగలదు మరియు ప్రధానంగా యుఎస్ మరియు ఇతర దేశ దళాలు మరియు పరికరాలను ఎయిర్ డ్రాపింగ్ చేయడానికి ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ చూద్దాం. స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీ చేసే వ్యక్తుల కోసం ఏ రాష్ట్రం టూ చైల్డ్ పాలసీని రద్దు చేసింది? Correct answer Andhra Pradesh. రాష్ట్రంలోని సంతానోత్పత్తి రేటు తగ్గుతున్న నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీ చేసేందుకు ఇద్దరు పిల్లల నిబంధనలు రద్దు చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆగస్టు ఏడున ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్న వ్యక్తులు ఎన్నికల్లో పోటీ చేయడాన్ని నిషేధిస్తూ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ కార్పొరేషన్ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు మరియు ఆంధ్రప్రదేశ్ మున్సిపాలిటీ చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదున చేసిన సవరణలు రద్దు చేసేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్న వ్యక్తులు పట్టణ స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీ చేయకుండా నిషేధించారు. రెండు వేల పంతొమ్మిదిలో పంచాయతీరాజ్ ఎన్నికలపై పరిమితిని తొలగించినప్పటికీ ఇతర స్థానిక సంస్థలకు ఇది వర్తింపబడలేదు, వర్తింపచేయడం కొనసాగింది. నెక్స్ట్ వన్ చూద్దాం. భారత సైన్యం ఎక్కడ పర్వత్ ప్రహార్ విన్యాసాన్ని నిర్వహిస్తుంది? Correct answer Ladakh. భారత సైన్యం లడఖ్లో అత్యంత ఎత్తులో ఉన్న యుద్ధము మరియు కార్యకలాపాల దృష్టి సారించి వ్యూహాత్మక సైనిక విన్యాసంపై పర్వ పర్వత్ ప్రహార్ నిర్వహిస్తుంది. భారత్ చైనా సరిహద్దుకు సమీపంలో ఉన్న ప్రాంతంలో సైన్యం యొక్క సంసిద్ధత మరియు ప్రభావాన్ని కొనసాగించడానికి ఈ వ్యాయామం చాలా కీలకం. పర్వత్ ప్రహార్ వ్యాయామం తూర్పు లడఖ్ వంటి ప్రాంతాల్లో కనిపించే పర్వత మరియు కఠినమైన భూభాగాలను నొక్కి చెబుతుంది. పక్షం రోజుల పాటు కొనసాగే ఈ వ్యాయామంలో సైనికులు అటువంటి భూభాగాల ద్వారా ఎదురయ్యే ప్రత్యేక సవాళ్లలో శిక్షణ ఇవ్వడానికి వాస్తవ ప్రపంచ పోరాట దృశ్యాలను అనుకరించడం ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశం యొక్క మొదటి జిఐ ట్యాగ్ చేయబడిన ఫిగ్ జ్యూస్ ఏ దేశానికి ఎగుమతి చేయబడింది? Correct answer Poland. Purandar Highlands Farmers Producer Company Limited భారతదేశం మొట్టమొదటి జిఐ ట్యాగ్ చేసిన అంజీరా రసాన్ని పోలాండ్కు ఎగుమతి చేయడం ద్వారా ఒక ముఖ్యమైన మైలురాయిని సాధి సాధించింది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో జిఐ ట్యాగ్ చేసిన పురందర్ ఫిగ్స్ యొక్క భారతదేశము దేశపు మొదటి వాణిజ్య సరుకును హాంకాంగ్కు విజయవంతంగా ఎగుమతి చేసిన తర్వాత ఇది జరిగింది.
పురందర్ హైలాండ్స్ భారతీయ అంజీర రసాన్ని యూరోపియన్ మార్కెట్కు ఎగుమతి చేసిన మొదటి సంస్థగా మరియు హాంకాంగ్కు వాణిజ్య పరిమాణంలో పురందర్ అంజీరా పండ్లను ఎగుమతి చేసిన మొదటి కంపెనీగా నిలిచింది. ఎగుమతులు చేయబడిన ఉత్పత్తులు పురందర్ అత్తి పండ్ల నుండి తయారవుతాయి. వాటి రుచి, పరిమాణం మరియు పోషక విలువలకు ప్రసిద్ధి చెందాయి. ఇవి భౌగోళిక సూచిక ట్యాగులను సంపాదించాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.